Hello everyone, welcome back to our channel Sowjanya Mohan. నేను మీ మోహన్. నేను ఎప్పటి నుంచో digitek wireless microphone తీసుకుందాం అనుకుంటున్నాను. అది చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, కుదరలేదు. కానీ ఒక ఫ్యూ డేస్ బ్యాక్ నేను పర్చేజ్ చేశాను. అది కూడా amazon లో చేశాను. చాలా బాగుంది చూడడానికి. ఇప్పుడే వచ్చింది, unboxing చేస్తున్నాను, మీరు కూడా చూడండి. ఇదైతే మనకు youtube వాడ youtube చేసే ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంతకుముందు నేను వేరే వాడుతున్నాను సింగిల్ mic. బట్ మనం ఎక్కడికన్నా బయటికి వెళ్ళి ఎక్కడన్నా షాప్లో చేయాలన్నా లేదంటే ఎవరన్నా ఇంటర్వ్యూ చేయాలన్నా కుదరటం లేదు సింగిల్ mic తోటి. సో నేను డ్యూయల్ mic ఉంటే చాలా బాగుంటుందని చెప్పేసి, అది కూడా wireless అయితే బాగుంటుందని చెప్పేసి నేను youtube లో సెర్చ్ చేసి digitek అయితే బాగుందని అందరూ కూడా మనకు రివ్యూ ఇచ్చారు. So digitek one one eight, ఇది DWM one one eight చూసారు కదా unboxing. చాలా amazon వాళ్ళు మాత్రం చాలా బాగా దీనికి ప్రొటెక్షన్ అయితే చాలా బాగా ఇచ్చారు. చుట్టూ కూడా కవరు, అసలు బాక్స్ కూడా చాలా బాగుంది చూడడానికి. ఎల్లో కలరు, పైన ఇమేజెస్ కానివ్వండి, మనకి ఇక్కడ మొత్తం కూడా ఫిఫ్టీ మెగా హెర్ట్జెస్ అని చెప్పేసి చూశారు కదా. దీనికి మళ్ళీ పైన కవర్ కూడా చూసారండి ఎట్లా ఉందో అసలు. చాలా బాగా ప్రొటెక్షన్ చేశారు వీళ్ళైతే unboxing కు, ఎక్కడా కూడా డ్యామేజ్ అవ్వకుండా. నాకైతే చాలా బాగుంది. I'm very happy ఈ digitek phone micro wireless మైక్రోఫోన్కు. చూశారు కదా మీరు అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా బాగుంది చూడడానికి అయితే. ఇంకా వాడితే కానీ తెలియదు ఎలా ఉంటుందనేసి మనకు. రియల్గా అయితే ఇదిగో చూడండి ఇట్లా వచ్చింది మనకు. ఆ బాక్స్ కూడా చాలా బాగా చాలా బాగుంది, బాగా కోటెడ్గా, బాగా లోపల ఎల్లో కలర్ కానివ్వండి. మనకు అవి two mics plus one receiver. Receiver వచ్చేసరికి మనందరికీ తెలుసు కదా, మనం ఫోన్కు ఇది ఆండ్రాయిడ్కు ప్లస్ స్మార్ట్ phone రెండింటికి కూడా, ఐఫోన్కు రెండింటికి కూడా పనికి వస్తుంది మనకు. రెండింటికి కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇందులో వచ్చేసరికి మనకు ఫీచర్స్కి వచ్చేసరికి మనకు ఏమేమి వచ్చాయంటే microphone ట్రాన్స్మిటర్స్ రెండు ఇచ్చారు. అలాగే microphone రిసీవర్ ఒకటి వచ్చింది ఇక్కడ మనకు. ఈ రెండు కూడా చాలా బాగున్నాయి. ఆన్ చేస్తే బాగా ఈ cost లో వర్త్ఫుల్. ఇదైతే నాకు మూడు వేల ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడింది. కొంతమంది మూడు వేల ఐదు వందలు అట్లా కూడా చెప్తున్నారు youtube లో చెక్ చేస్తే నేను. బట్ నాకైతే amazon లో అంటే ఇప్పుడు పెద్దగా ఆఫర్స్ ఏం లేవు కదండి, కాబట్టి నేను తీసుకుందామని చెప్పేసి బయటికి వెళ్ళి ఏమన్నా రికార్డ్ చేయాలన్నా కూడా మనకు videos చేయాలన్నా కూడా కొంచెం ప్రాబ్లంగా ఉంది. అందుకని చెప్పేసి నేనైతే తీసుకున్నాను. ఇదైతే మనకు three thousand seven ninety nine rupees పడింది. చూస్తున్నారు కదా, లోపల మనకు U S B type to type C charging cable ఒకటి వచ్చింది. వైండ్ బోల్ రెండు వచ్చాయి మనకు mic. అలాగే కేబుల్స్ ఒకటి వచ్చాయి, T R S to transmission transmission type C వచ్చింది ఒకటి, లైట్ వెయిటింగ్ లైటింగ్ కనెక్టర్ ఒకటి, type C type C connector ఒకటి ఇచ్చారు. ఇన్స్ట్రక్షన్స్ మాన్యువల్ ఒకటి మనకు చూస్తున్నారు కదా. ఇవన్నీ కూడా ఈ బాక్స్లో మనకు వచ్చాయి. చూడడానికి అయితే చాలా బాగుంది ఇది. ఈ ఈరోజు యూజ్ చేస్తాను, యూజ్ చేశాక ఎలా ఉంటుందో మీరే చెప్పాలి. నేనైతే amazon లో పర్చేజ్ చేశాను. మీకు ఎవరికైనా కావాలనుకుంటే amazon లో ఇది ప్రస్తుతం అయితే మూడు వేల ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకు అవైలబుల్గా ఉంది.